Hi friends, welcome to my YouTube channel. నేను మీ మదన్. ఈరోజు మనం రెండు వందల ఏళ్ల నాటి కోదండ రామాలయాన్ని చూడబోతున్నాం. ఇది Srikakulam జిల్లా కేంద్రంలోని సెవెన్ రోడ్ జంక్షన్ నుంచి ఆర్టీసీ కాంప్లెక్స్కు వెళ్ళే రోడ్లో, అంటే Palakonda road లో ఉన్న శ్రీ కోదండ రామాలయం. ఈ ఆలయం సుమారు రెండు వందల సంవత్సరాల క్రిందట ఆళ్వారులు ప్రతిష్ఠించారు. పద్దెనిమిది వందల ఇరవై ఆరులో Ayodhya నుంచి నాటు బళ్ళు మీద ఈ శ్రీ సీతారామ విగ్రహాలను Srikakulam తీసుకువచ్చి ప్రతిష్ఠించినట్లు చెబుతున్నారు. నేడు కోదండ రామాలయంగా ఉన్న ఈ ఆలయ ప్రదేశంలో అద్దమడుగుల వెంకన్న పంతులు పేదవారికి, అనాథలకు అన్నసత్రం ఏర్పాటు చేశారని, ఆయన ఆధ్వర్యంలోనే కోదండ రామాలయం ప్రతిష్ఠ చేశారని అర్చకులు బంకుపల్లి శేషాచార్యులు తెలిపారు. సుమారు నలభై సంవత్సరాల పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆరవెల్లి లక్ష్మీనారాయణాచార్యులు స్థానాచార్యులుగా ఉండి ఈ కోదండ రామాలయాన్ని అభివృద్ధి చేశారు. ప్రస్తుతం అర్చకులు మరువాడ శ్రీనివాచార్యులు స్థానాచార్యులుగా ఉన్నారు. శ్రీరామస్తూపం పంతొమ్మిది వందల నలభై ఒకటిలో Srikakulam శ్రీ కోదండ రామాలయంలో ఉన్న కొన్ని చోట్ల రామకోటి పుస్తకాలను నిక్షిప్తం చేయడానికి పెద్ద జీయర్ స్వామి శ్రీరామ స్తూపాన్ని ప్రతిష్ఠించారు. ఇలాంటి స్తూపాలు Srikakulam జిల్లాలో శ్రీకూర్మం, ఆమదాల వలస, కళింగపట్నంలో ప్రతిష్ఠించడం జరిగింది. భక్తులు ఈ స్తూపాన్ని కూడా దర్శించుకుంటూ ఉంటారు. నేడు Ayodhya లో బాలరాముడి విగ్రహ ప్రతిష్ఠ సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా అన్ని దేవాలయాలలో కూడా భజనలు, పారాయణాలు మరియు పూజలు నిర్వహిస్తున్నారు. ఈ క్రమంలో ఈ ఆలయంలో కూడా ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు.
Jai sri ram, Jai sri ram, Jai sri ram, జై Jai sri ram.